And we have to make this a success. ఇది ఒక సైన్స్ ఫేరే కాదు, సిన్స్ నియర్లీ 800 పిల్లల దాకా వస్తారు కాబట్టి ఇది ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ ఈవెంట్ లాగా కూడా మీరు కన్సిడర్ చేయాలి. సో ఇమాజిన్ 800 కిడ్స్ ఒక ఏరియాలో గ్యాదర్ అవుతున్నారు. సో ప్రతి కమిటీ మెంబర్కి, ప్రతి కమిటీ కూడా ఆ పర్స్పెక్టివ్ నుంచి ఖచ్చితంగా ఆలోచించాలి. DO గారు చెప్పినట్టు ఫుడ్ కమిటీ కానీ, డిసిప్లిన్ కమిటీ కానీ, ఎవరికి వాళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకొని వర్క్ చేయండి. Let's say ఇప్పుడు ఫుడ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ప్లాన్ చేస్తున్నారు, ఒక రౌండ్లో ఎంతమంది వెళ్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చాక ఇంకొంతమంది ఎలా వెళ్తారు, కొంచెం అక్కడ మైండ్ అప్లై చేస్తే ఆ కమిటీ అదంతా స్మూత్గా వెళ్తుంది. లేకపోతే అంత ఆదర్ బాదరగా పిల్లలు కొందరు ఆ కన్ఫ్యూజన్లో కొందరు పిల్లలు తినకుండా కూడా ఉంటారు. సో అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఏరియాస్ ప్రాపర్గా డెసిగ్నేట్ చేసుకొని ఒక ప్లాన్తో జరిగేటట్టు చూసుకోండి. సిన్స్ కమిటీస్కి different area, different types of work assign చేశారు కాబట్టి ఇందులో ఏం కన్ఫ్యూజన్ ఉండకూడదు. మీ పని మీరు ఎగ్జాక్ట్గా ఎంత ఎఫిషియెంట్గా
Make it successful. ఒక్కసారి మంచిగా చేస్తేనే we'll have more such scope for more such events in future. ఇది సరిగా అవ్వలేదు, ఏదైనా ఇష్యూ వస్తే ఏం చేస్తారు? లాస్ట్ టైం నారాయణఖేడ్లో పెట్టాము, అప్పుడు ఇట్లా ఇష్యూ అయింది, అక్కడ వద్దు, అది అసలు బ్యాక్వర్డ్ ఏరియా, అక్కడ ఏం పెట్టొద్దు అంటారు. సో బై డూయింగ్ that, అట్లా చేస్తే we're doing injustice to our kids, we're depriving them of opportunities for greater exposure. కాబట్టి let's take it as a responsibility. అందరికీ ఫస్ట్ టైమే కాబట్టి డివిజన్లో అందరికీ కన్ఫ్యూజన్ ఉంటుంది, but let's support each other and try to make it successful event so that in ఫ్యూచర్లో they might consider. ఇది ఒకటే ఈవెంట్ కాదు, ఎడ్యుకేషన్కి సంబంధించి so many events keep on taking place. రీసెంట్గానే ఒక క్విజ్ కాంపిటీషన్ కూడా పెట్టుకున్నాం డివిజన్ లెవెల్లో, అది మంచిగా అయింది కాబట్టి again we will ask for such an event, మళ్ళీ మాకు కావాలి ఇక్కడ, we successfully conducted. Likewise, if you make this science fair successful, we can ask for more such events in the division.
రోజు ఈవినింగ్ కూడా 5 to 7 cultural activity already school assign చేసినాం. ఈ మార్నింగ్ 9 to 5 వరకు ఎవరైనా వచ్చే క్రౌడ్ ఉంటే అది జనరల్ కల్చరల్ యాక్టివిటీ. పిల్లలు ఫుడ్ తీసుకుంటారు, ప్యారలల్గా క్రౌడీగా.